రాష్ట్ర ప్రభుత్వ చెవిలో, రాష్ట్ర ప్రజానీకం చెవిలో amaravati పుష్పం అంటూ గ్రేట్ ఆంధ్ర ఒక ఆర్టికల్ రాసింది వైసీపీ అనుకూల వెబ్సైట్ ఇది. ఒకసారి చూద్దాం వాళ్ళు ఏం రాశారు, తర్వాత మన టాపిక్ మాట్లాడదాం. చంద్రబాబు సర్కార్కి రాజధాని amaravati అభివృద్ధి అత్యంత ప్రాధాన్యత అంశం. ఒక్కో ప్రభుత్వానికి ఒక్కో రకమైన ఎజెండా ఉంటుంది. సీఎం చంద్రబాబుకి amaravati అభివృద్ధి ఏకైక ఎజెండా, ఆ తర్వాత మిగిలిన అంశాలు. ఈరోజు amaravati లో అభివృద్ధి కార్యక్రమాలకి ప్రధాని నరేంద్ర మోడీ శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా చంద్రబాబు ఇచ్చినటువంటి వాణిజ్య ప్రకటనలో కొన్ని వాక్యాలు రాష్ట్ర ప్రజానీకం చెవిలో amaravati పుష్పాన్ని పెడుతున్నట్టు అర్థమవుతుందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి, సంపద సృష్టికి కేంద్రం మన amaravati మన రాజధాని అనే ప్రకటనలో పేర్కొనడం విశేషం. ఇలాంటి నమ్మే పరిస్థితులు ఆయా ప్రాంతాల ప్రజలు ఉన్నారా ప్రభుత్వ పెద్దలు అనుకుంటూ ఉండొచ్చు, కానీ amaravati మీద ప్రభుత్వం అతి చేస్తుందనే భావన, బాధ ఇతర ప్రాంతాల్లో ఉంది. లక్ష కోట్లతో అభివృద్ధి పనులు amaravati లో చేస్తామంటుంటే మరి తమ గతేంటని వెనకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రజలు ఆవేదన ప్రశ్నిస్తున్నారు. amaravati లో అభివృద్ధి కోసం విచ్చలవిడిగా అప్పులు చేస్తే ఆ భారాన్ని మొత్తం తమ మీద మోపుతున్నారన్న ఆవేదన వెనకబడిన ప్రాంతాల్లో బలంగా ఉంది. అభివృద్ధి అభివృద్ధి కేంద్రీకరణతో వేర్పాటువాద ఉద్యమాలు వస్తాయనేటువంటి హెచ్చరికల్ని చంద్రబాబు సర్కార్ అసలు పట్టించుకోవట్లేదు. amaravati ని అభివృద్ధి చేస్తే రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా ప్రాంతాలు ఎలా పురోగతి సాధిస్తాయి వివరిస్తే బాగుంటుందన్న చర్చ నడుస్తోంది. రాయలసీమ, ఉత్తరాంధ్రకు ప్రధానంగా కావాల్సింది సాగునీళ్లు. బీడు భూములకు సాగునీళ్లు అందిస్తే అభివృద్ధి పరుగులు పెడుతుంది. ఆ పని మాత్రం ఎవరూ చేయట్లేదు. అలాగే రాయలసీమ పరిశ్రమల స్థాపనకు కావాల్సినటువంటి వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఆ దిశగా కూడా అడుగులు పడట్లేదనే ఆవేదన ఉంది. వాస్తవాల్ని మరుగున పరిచి amaravati అనేది సంపద సృష్టిస్తుందని తమను మభ్యపెడుతున్నారని వెనకబడిన ప్రాంతాల ప్రజలు అసహనంగా ఉన్నారు. amaravati ఎవరి సంపద సృష్టి కోసం శరవేగంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం తపిస్తుందో వారికే తెలియని అమాయకత్వంలో జనం లేరు. ఆ విషయాన్ని పరిగణలో తీసుకుని వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం రోడ్ మ్యాప్ బయటపెట్టాలి. దానికి ప్రజా ఆమోదం ఉందా లేదా అనేది కూడా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది వైసీపీ అనుకూలంగా చెప్పే గ్రేట్ ఆంధ్రాలో వచ్చింది. ఇప్పుడు చెప్పేది టీడీపీ అనుకూలంగా ఉండి ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అది చూద్దాం. amaravati కి సంబంధించినటువంటి రాజధాని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దాలని చంద్రబాబు సంకల్పించారు. amaravati లో ఎల్పీఎస్ లేఅవుట్లో కమర్షియల్ ప్లాట్లు, వివిధ సంస్థల మౌలిక సదుపాయాలకి పోను ప్రభుత్వం వద్ద రిజర్వ్ భూమి కొద్దిగా మాత్రమే ఉంది. దీంతో భవిష్యత్తులో కొత్తగా ఎలాంటి ప్రాజెక్టులు భూములు కేటాయించే అవకాశం ఉండదు. దీంతో భవిష్యత్తు అవసరాలకు దాదాపు యాభై వేల ఎకరాల అవసరమని ప్రభుత్వం భావిస్తోంది. నగరానికి అంతర్జాతీయ హంగులు రూపుదిద్దుకోవాలంటే సువిశాలమైనటువంటి అంతర్జాతీయ విమానాశ్రయం అవసరం. అలాగే ఇంటర్నేషనల్ స్టేడియంలు, రైలు మార్గాలు ఉంటేనే ఆ నగరం సంపూర్ణంగా ఉంటుంది. ఇతర అవసరాలకు కూడా భూమి అవసరం. గత టీడీపీ ప్రభుత్వం గుంటూరు, విజయవాడ, amaravati మూడు నగరాలు భవిష్యత్తులో కలిసిపోయి ఒక పెద్ద అంతర్జాతీయ స్థాయి నగరంగా రూపాంతరం చెందుతాయని భావించింది. గుంటూరు జిల్లా తుళ్లూరు, తాడేపల్లి, మంగళగిరి మండలాల్లో కృష్ణా నది ఒడ్డున దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల భూకం సేకరించింది. కేటాయింపులు పోను సువిశాలమైనటువంటి భూమి ప్రభుత్వం వద్ద అందుబాటులో లేదు. ఉన్న రిజర్వ్ భూమి అక్కడక్కడ పార్సిల్స్గా ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కోసం అప్పట్లో ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్న చంద్రబాబు ఒకే చోట ఐదు వేల ఎకరాల భూమిని కేటాయించారు. అప్పట్లో దేశంలోనే రద్దీ విమానాశ్రయాల్లో ఒకటిగా శంషాబాద్ ఉంది. అంతేకాక ఎయిర్పోర్ట్ చుట్టూ ముప్పై కిలోమీటర్ల పరిధిలో అభివృద్ధి జరుగుతోంది. ఈ నేపథ్యంలో amaravati కి సమీపంలో మరికొంత భూమిని సమీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. amaravati కి దగ్గరగా వైకుంఠపురం, ఎండ్రాయి, పెద్దమద్దూరు, కర్లపూడి, చావుపూడి గ్రామాల్లో మొదట తొమ్మిది వేల ఎకరాల భూమికి పైగా సమీకరించిందని చెప్పుకొస్తుంది ఏబీఎన్ ఆంధ్రజ్యోతి. అయితే amaravati లో మోడీ ఉండగానే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా మూడు రాజధానులని జగన్ చెప్పిందే బెటర్ కదా అని జనం అనుకుంటున్నారని వైసీపీ అనుకూల పత్రికలు చెప్తున్నాయి. లేదు టీడీపీ అనుకూల పత్రికలేమో ఇప్పటికైనా నరేంద్ర మోడీ దిగొచ్చి రాజధాని అభివృద్ధి చేస్తున్నారు, సంతోషం, మాకు ఒక రాజధాని ఉండాలి అని ఫీల్ అవుతున్నారు అన్ని ప్రాంతాల ప్రజలని వీళ్ళ ఏబిఎన్ పత్రిక, టీడీపీ అనుకూల పత్రికలు అంటున్నాయి. ఏది నిజం అనేది కామెంట్ చేయండి. వైసీపీ చెప్పేది నిజమా, టీడీపీ చెప్పేది నిజం? ఒకే ఒక కామెంట్ అండి, వైసీపీ చెప్పేది నిజం, టీడీపీ చెప్పేది నిజం. జనం ఏమనుకుంటున్నారో తెలియాలి, కంపల్సరీ కామెంట్.